రాజకీయాలను భ్రష్టు పట్టించిన బీఆర్ఎస్ కి ఫిరాయింపులపై మాట్లాడే అర్హతే లేదు అంటూ స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఆగ్రహం వ్యక్తం చేశారు. హైకోర్టు తీర్పుని పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన తర్వాత అవసరమైతే తాము డివిజన్ బెంచ్ ని ఆశ్రయిస్తామని చెప్తున్నారు. పార్టీ ఫిరాయింపుల విషయంలో సుప్రీంకోర్టులోని రెండు బెంచ్లు భిన్నంగా, హైకోర్టు మరోలా తీర్పిచ్చిన విషయాన్ని కడియం శ్రీహరి గుర్తు చేస్తున్నారు. హైకోర్టు తీర్పుని గౌరవించే వ్యక్తిని తాను అని స్పష్టం చేశారాయన. పార్టీ ఫిరాయింపులపై హైకోర్టు తీర్పు నేపథ్యంలో మా వరంగల్ స్పెషల్ కరెస్పాండెంట్ పెద్దీష్ కడియం శ్రీహరితో మాట్లాడారు.
పార్టీ మారిన ముగ్గురు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు విషయంలో హైకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. దీనిపైన అసెంబ్లీ సెక్రటరీకి కీలక ఆదేశాలు జారీ చేశారు. దీనిపైన ఎమ్మెల్యే కడియం శ్రీహరి మనతో ఉన్నారు. కడియం శ్రీహరి గారు, చూశారు కదా హైకోర్టు నిర్ణయాన్ని, మీరు ఎట్లా స్వాగతిస్తారు?
హైకోర్టు తీర్పు పూర్తి పాఠాన్ని నేను చూడలేదు, దాన్ని నేను అధ్యయనం చేయవలసిన అవసరం ఉన్నది. హైకోర్టు తీర్పును న్యాయవాదులతో కూడా చర్చించవలసిన అవసరం ఉన్నది. ఆ హైకోర్టు తీర్పు పైన డివిజన్ బెంచ్ పోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి హైకోర్టు తీర్పును పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన తర్వాత డివిజన్ బెంచ్కి పోయే ఆలోచన కూడా చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యాంటీ డిఫెక్షన్ బిల్ ఉండగా కూడా చాలామంది పార్టీలు మారడము, హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ అనేక సందర్భాలలో విభిన్నమైన తీర్పులు ఇవ్వడం కూడా జరుగుతున్నది. వాటిని కూడా స్టడీ చేయవలసిన అవసరం ఉన్నది. Supreme court 5 judges bench ఒక తీర్పు ఇచ్చింది, 3 జడ్జెస్ బెంచ్ ఒక తీర్పు ఇచ్చింది, మన హైకోర్టు డివిజన్ బెంచ్ కూడా ఒక తీర్పు ఇచ్చింది. వీటన్నిటి నేపథ్యంలో చట్టపరంగా న్యాయపరంగా అధ్యయనం చేసి తీర్పు పాఠాన్ని కూడా పరిశీలించి డివిజన్ బెంచ్ పోయే ప్రయత్నం చేస్తాం.
సో 4 వారాల్లోపే నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా హైకోర్టు ఆదేశించింది. దీని పట్ల ఏమంటారు?
తప్పకుండా హైకోర్టు ఎవరేమైనా కోర్టు తీర్పును గౌరవించవలసిందే. నాకు కోర్టు తీర్పులపైన కోర్టులపైన కూడా పూర్తి విశ్వాసం ఉంది. కోర్టు తీర్పుకు కట్టుబడే అందరం ఉంటాం. కానీ ఆ కోర్టు తీర్పులు కూడా ఒక్కొక్క కోర్టు ఒక్కొక్క రకమైన తీర్పు ఇచ్చిన నేపథ్యంలో దాన్ని ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలనేది కూడా ఒకసారి లీగల్గా అందరితోని డిస్కస్ చేసిన తర్వాత నిర్ణయం తీసుకుంటాం. అయితే విచిత్రంగా హైకోర్టు తీర్పు వెలువడగానే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏదో సాధించామని చెప్పి సంతోషపడుతూ ప్రకటనలు చేస్తున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. 2014 నుంచి 2023 మధ్య కాలంలో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని, సిపిఐ పార్టీని, వైఎస్ఆర్సిపి పార్టీని, తెలుగుదేశం పార్టీ అన్ని పార్టీలను కూడా పెద్ద ఎత్తున డిఫెక్షన్లను ప్రోత్సహించి పార్టీలో చేర్చుకొని విలీనమనే ఓ కొత్త పేరు పెట్టి కొత్త నాటకాలు ఆడిండ్రు. కాబట్టి ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించిందే బీఆర్ఎస్ పార్టీ, రాజకీయాలను భ్రష్టు పట్టించింది బీఆర్ఎస్ పార్టీ. ఆ పార్టీకి డిఫెక్షన్ల గురించి మాట్లాడే నైతిక అర్హత లేదు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాట్లాడితే ప్రజలు హర్షించరనేది నా అభిప్రాయం.
సో మీతో పాటు మిగతా ఎమ్మెల్యేలు కూడా మారారు. సో పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ లైన్ ఎట్లా ఉంది? కాంగ్రెస్ పార్టీ నుంచి మీకు ఎటువంటి సపోర్ట్ అందుతుంది?
తీర్పు పైన ఇటు న్యాయవాదులతో మాట్లాడవలసిన అవసరం ఉన్నది, పార్టీ పెద్దలతో కూడా మాట్లాడవలసిన అవసరం ఉన్నది. అందరితో మాట్లాడిన తర్వాతనే ఒక ఆలోచన చేసి ముందు పోవడం జరుగుతుంది.
సో ఇది కోర్టు నిర్ణయాన్ని స్వాగతిస్తాం, కోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా తాము స్వాగతిస్తామంటున్నటువంటి ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఖచ్చితంగా దీనిపైన న్యాయ నిపుణులను కూడా సంప్రదిస్తాం, పార్టీ కూడా దీనిపైన నిర్ణయం తీసుకుంటుందని చెప్తున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్దీష్, TV9 Warangal.